Hello friends, me mintu and chintu ఛానల్కి స్వాగతం. రోజు ఉదయం 6 నుంచి 5:30 వరకు నా రోజంతా ఎలా గడుస్తుందో చూపించబోతున్నా. మరెందుకు ఆలస్యం, వీడియోను పూర్తిగా ఎండ్ వరకు చూడండి.
మార్నింగ్ మార్నింగ్ పొద్దున్నే ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ ఇంటి ముందర అయితే ముగ్గు వేసుకోవడం మాకు అలవాటు అండి. ఇక్కడ చూడండి, మార్నింగ్ మార్నింగ్ ఎవ్వరు లేవడం లేదు. అంటే 6 o'clock ఇక్కడ కొద్దిగా లేట్గా లేస్తారులేండి. ఇక మా మింటూకి అయితే లంచ్ బాక్స్ రెడీ చేయాలనేసి వంటగదిలోకి అయితే వచ్చేసాను. ఈ వీడియో అయితే Saturday video. So Saturday half day వచ్చేస్తాడు కదా మా మింటూ, అందుకనేసి నేనైతే పులిహోర ప్యాకెట్ తీసుకునేసి పులిహోర చేద్దామనేసి అనుకుంటున్నా. ఇక దానికైతే రెడీ చేసి పెట్టిన. అంతకుముందు అయితే పాలు పెట్టేశాను పొయ్యి మీద. ఇక పొద్దున్నే కాఫీ తాకపోతే అస్సలు మైండే పారదు. ఒక్కొక్కసారి అయితే నేను తాగను, ఒక్కొక్కసారి ఫ్రెష్ అప్ ఫుల్ అయిపోయిన తర్వాత తాగుతాను. ఇంకా అంచెప్పుడు తలనొప్పి మొదలైపోతుంది. మీకు కూడా ఎవరికైనా ఇలా అనిపిస్తుందా పొద్దున్నే కాఫీ అలవాటు ఉండే వాళ్ళకి? నేనైతే సన్ రైజ్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. ఇక కాఫీ అయితే కలుపుకుంటున్నాను. ఏదైనా అంతేలేండి, మనం అలవాటు చేసుకుంటూనే ఉంటుంది కదా. సో కొద్దిమంది అయితే అస్సలు తాగరు. నాకైతే తాకపోతే అంతో ఇందో ఇంకా తల బద్దలైపోతుంది అనమాట. మీకు కూడా ఎవరికైనా అలా అనిపిస్తే కనుక కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. అక్క మార్నింగ్ మార్నింగ్ ఆ మార్నింగ్ కాఫీ సువాసన తగులుతూ ఉంటే ఎంత బాగుంటుందో కదా. ఇక ముగ్గు అయితే పెట్టేసాం కదా. సో ముగ్గకైతే పూలు పెట్టలేదు, సో పూలు అనేసి ఎత్తుకోబోతున్నాను. పొద్దున్నే బయట ముగ్గ పెట్టేసి పూలు పెట్టేస్తే ఎంతో కలగా ఉంటుంది ఇంటికి కదా. మీరు కూడా ఇలానే చేస్తారా? మాకైతే ఇది వైట్ రంగోలీ పౌడర్ అయితే ఖాళీ అయిపోయింది. సో ఇలా అయితే ముగ్గేసింది మా అత్తయ్య చేసింది, నేను కాదులేండి. బాగా వేసిందా బాగా ఏంటో కామెంట్ చేయండి. మీ అత్తగారు కూడా ముగ్గులు వేస్తారా? కాఫీ అయితే తాగేసిన తర్వాత అయితే నేను ఇక టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అదేనంటే పులిహోర ప్రిపేర్ చేస్తున్నాను. సింపుల్గానే చేస్తున్నాను. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి కర్ణాటక స్టైల్ పులిహోర లేండి. తెలుగు ఆంధ్రాలో మాత్రం ఇలా పులిహోర అంటే టోటల్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో కన్ఫ్యూజన్ కావద్దండి ఎవరైనా ఆంధ్ర వాళ్ళు చూస్తూ ఉంటే. ఫస్ట్ అయితే మనం బాండ్లీ పెట్టేసి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకునేసి కొన్ని వేరుశనగ విత్తనాలు అయితే గోలిచ్చి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అయితే కొన్ని ఆవాలు వేసేసి ఆవాలు చిటపటలాడిన తర్వాత అయితే మనం ముందుగా కరివేపాకు, ఎండుమిర్చి, నేనైతే ఎండుమిర్చి కారం లేదనేసి సో 2 పచ్చిమిరపకాయలు కూడా వేసాను. ఇంకైతే వెల్లుల్లిపాయలు కూడా బాగా కొద్దిగా కచ్చాపచ్చా దంచేసి దాంట్లోకి వేసేస్తే కొద్దిగా ఇది అయిపోతుంది. అది అయిపోయిన తర్వాత అయితే మనము పులిహోర ప్యాకెట్ అయితే తీసుకునేసి కట్ చేసి వేసేస్తే సరిపోతుంది. చింతపండు అయితే కొద్దిగా నీళ్ళు కడిగేసి నానబెట్టేసుకుంటాము. సో ఆ గుజ్జునైతే ఇప్పుడు ఈ తిరుగుబాతులో కూడా వేసేస్తాం. పౌడర్ వేసిన తర్వాత అయితే అది కూడా వేసి బాగా మిక్స్ చేసేస్తాము. కొద్దిగా సాల్ట్ కూడా వేసేస్తాం అన్నమాట.
సాల్ట్ అయితే చూసుకొని వేసుకోవాలన్నమాట. సో నేనైతే ఒక్కొక్కసారి ఎక్కువ వేసేస్తాను, అందుకే తక్కువ వేసేస్తాను. మళ్ళీ కలిపిన తర్వాత అయితే చూసుకొని మళ్ళీ వేస్తే సరిపోతుంది కదా. సాల్ట్ ఎక్కువ అయితే ఏం చేయలేము. సో నేను అలానే చేస్తాను, మీరు కూడా అలానే చేస్తారు. తొందరగా అంటే తొందరగా అయిపోయేది ఈ పులిహోర గొజ్జేనండి. సో నేనైతే టైం లేకున్నప్పుడు, లేటుగా లేచినప్పుడు అయితే ఇలానే చేసేస్తూ ఉంటాను. ఫస్ట్ ఫస్ట్గా అయ్యేదే చేస్తాను. ఇంకా అక్కడంతా స్టవ్ పైన ఆయిల్ అంతా ఎగిరింటుంది కదా, అప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటే చూడడానికి కొద్దిగా బాగుంటుంది. అంతా అయిపోయినాక క్లీన్ చేద్దాంలే అంటే సో మనకి ఇరిటేట్గా అనిపిస్తుంది. మీరు కూడా ఇలాగే చేస్తారా? లాస్ట్లో గార్లిక్ కోసం మనం కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది, అంతే. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇక రైస్ అయితే అయిపోయింది కదా, రైస్లోకి కొద్దిగా వేసేసి వేడి వేడి అన్నంలోకి నీట్గా కలిపేసి మా మింటూకి అయితే బాక్స్ పెట్టేద్దామనేసి కలిపేసి వన్ పని కంప్లీట్ అయిపోతే కొద్దిగా ప్రశాంతంగా ఉండొచ్చు కదా. ఎవరైనా అంతే కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే మార్నింగ్ అయితే హడావిడి చాలా అంటే చాలా ఉంటుంది. మా చింటూ అయితే పనుకొని ఉన్నాడు కాబట్టి కొద్దిగా సరిపోతుంది, లేకపోతే వంతెన ఎత్తుకొనే చేయాలి. వాడు ఒక్కొక్కసారి సంకే దిగుడు. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే పెద్ద పిల్లలకు బాక్స్ చేసేటప్పుడు అట్లే ప్రవర్తిస్తారా ఎవరైనా? చూడండి, ఇక్కడైతే కొద్దిగా సాల్ట్ నేను తక్కువైందనేసి ఇంకా మళ్ళీ వేస్తున్నాను. ఏమంటే ముందుగా టేస్ట్ చేసానులేండి, అదైతే షూట్ చేయలేదేమో అనుకుంటే, ఎందుకంటే ఆ రోజు ఎక్కువగా పలావ్లోకి ఎక్కువ వేసేసాను కదా, సో అప్పటి నుంచి తక్కువ వేసేసి మళ్ళీ నేను టేస్ట్ చేస్తున్నా. తక్కువగా అనిపిస్తే కనుక మళ్ళీ వేస్తాను అనమాట. మన వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ మళ్ళీ కావాలనుకుని చూడాలనుకుంటూ ఉంటే, నేను పెట్టే వీడియోస్ మీకు అందాలనుకుంటుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ బటన్ ఉంది కదా, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఉంది కదా, బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఇక మింటుకైతే బాక్స్కి నైట్ అయితే అప్పలాలు వేసి పెట్టేశాను. అప్పలం తీసుకునేసి కొద్దిగా పులిహోరకి బాగుంటుంది కదా నంచుకొని తినే సైడ్ డిష్కి అనేసి అవి కూడా పెట్టేశాను. ఇక మామిడికాయలు అయితే మా ఇంట్లో చాలా ఉన్నాయి. సో పక్కింటి వాళ్ళు ఇచ్చిండేదిలేండి, మావేమంటే మేము కొనుక్కొని వచ్చిండేటివి ఏం కాదు. అవన్నీ నీట్గా క్లీన్ చేసేసి ఒక రెండు కట్ చేసి వన్గా అయితే పెట్టేస్తున్నాను. సో వన్ బాక్సెస్ అయితే రెడీ అయిపోయినాయి. వాడు 2 o'clock 2:30 అట్లా వస్తాడు కదా, సో నేను ఇంత ఇలానే పెట్టేస్తాను బాక్స్. వాడైతే ఒకే బాక్స్ చాలంటాడు. పెద్దోడైతే 7th అయినా కూడా బాక్సెస్ అలానే వదిలిపెట్టుకొని వచ్చేస్తుంటాడు. ఎస్పెషల్గా పులిహోర చేసినప్పుడు, పొంగల్ చేసినప్పుడు మాత్రం బాక్స్ అలానే తీసుకొస్తాడు. కట్ చేసి ఇక్కడ మా అత్త కాఫీ తాగుతుంది. మా చింటూ అయితే ఇంకా లేదు. పాలు అయితే తీసుకొచ్చేసాము, అవైతే మరగబెడుతున్నాను స్టవ్ పైన పెట్టేసి, లో ఫ్లేమ్లో పెట్టేసి అయితే పాలు కాంచేస్తాము. ఇక కట్ చేస్తే మా mintu అయితే స్కూల్కి వెళ్ళడానికి సిద్ధమైపోయాడు. ఇక మా చింటూ అయితే ఇప్పుడే నిద్రలేసాడు. వాడిని అయితే కొద్దిగా బుజ్జిగిస్తున్నాను. వాళ్ళకి మార్నింగ్ మార్నింగే వానికి నేను పాలేమి ఇవ్వను, పాలు తాగితే అసలు అన్నం తినడు. సో అందుకనేసి మార్నింగ్ ఇవ్వను. ఎప్పుడు ఇస్తాను అనేది కూడా ఈ వీడియోలో చూస్తూ ఉండండి, మీకు తెలుస్తుంది. ఇక వాడిని అయితే మింటూని నేనే డ్రాప్ చేయడానికి వెళ్తున్నా. mintu డ్రాప్ చేయడానికి వెళ్తుంటే చింటూ లేసాడు కదా, చింటూ నేను వస్తాను నేను వస్తాను అనేసి మారం చేశాడు. సో రా పర్వాలేదు అనేసి సాటర్డే అయితే అంత ఎక్కువగా ట్రాఫిక్ ఉండదు. చిన్నపిల్లలకి అందరికీ లీవ్ ఉంటుంది. చాలా స్కూల్కి అయితే లీవ్ ఇచ్చేస్తారు. సో అందుకనేసి నేను పిలుచుకొని పోయేసి వదిలేసి వచ్చాను. ఇక్కడ కట్ చేస్తే మా చింటూకి మార్నింగ్ అయితే పాలు ఇవ్వనని చెప్పాను కదా, పాలకు బదులుగా నేను చూడండి ఏమి ఇస్తున్నాను అనేసి కొద్దిగా అయితే పిస్తా బాదాం అయితే ఇస్తాను. బాదామి తిండు కానీ పిస్తా మళ్ళీ గోడంబి ఉంది కదా అదైతే తింటాడు. పిస్తా చాలా చాలా మనకి ఇష్టం, వాడే వలుచుకొని తినాలంటాడు. సో మనకు ఒక 5-6 పిస్తాలు ఇచ్చేసి బాదాములు 2 ఇచ్చేస్తే కొద్దిసేపు ఆడుకుంటుంటాడు. ఆడుకుంటున్నాడులే అని చూస్తే చూడండి నా స్టిక్కర్ ప్యాక్ తీసుకొని వచ్చి తీసి అన్ని పీక్ కింద పడేశాడు. అలా చేస్తుంటాడు. మీ ఇంట్లో కూడా పిల్లలు ఇలానే చేస్తారు, అందరి ఇంట్లోనే ఇలా చేస్తారు. వీళ్ళు పిల్లలు కాదు, చిచ్చర పిడుగుల మాదిరిగానే ప్రవర్తిస్తారు. అప్ప చాలా అయిపోతుంది కదా పిల్లలతో, చాలా హ్యాపీగానే ఉంటుంది కదా. వాడు అన్నీ ఒక్కొక్కటే స్టిక్కర్స్ అన్నీ తీసి పడేశాడు కదా, నేను తీసి అక్కడ పెట్టానమాట. చూడాలి. కట్ చేస్తే ఇక్కడైతే మేము రోజు పాలనైతే తీసుకొస్తాం బయట నుంచి, ఆవు పాలు అంటే ప్యాకెట్ పాలు కాకుండా బయట వేయించుకుంటాము. దాంట్లో నీట్గా కాగబెట్టేసి కొద్దిగా ఎಣ್ಣె అయితే చేసేసి ఇలా నెయ్యి అయితే చేస్తామన్నమాట. ఇక మా చింటూ చూడండి అంతా ఎంత అల్లరి చేయడు, ఫ్రిడ్జ్ ఎక్కేస్తున్నాడు. ఫ్రిడ్జ్ ఎక్కేసి ఫ్రిడ్జ్లో ఏమేమి ఉన్నాయని అంత నీట్గా సెర్చ్ చేస్తుంటాడు. వీని పని డైలీ అంత ఐస్ క్రీమ్ ఉన్నదా, చాక్లెట్ ఉందా అనేసి చూస్తుంటాడు. అక్కడ పెట్టంటాం కదా, అది ఒక్కసారి చూసినాడంటే ఇంక వదలడు, అలానే తీసేస్తుంటాడు. ఫ్రిడ్జ్ డోరు మేము లేకున్నా కూడా ఫుల్ ఓపెన్ చేసేసి అంతా ఎక్కేసి ఉంటాడు. ఎక్కడ ముందుకు పడిపోతుందని భయం వేస్తూ ఉంటుంది. సో లాక్ చేద్దామంటే ఆ కీ ఎక్కడ పడేసాము. ఇక్కడ మాతో ఉన్న పాత్రలు అయితే నీట్గా కడిగేసింది. నేనైతే స్నానం చేసి అయితే వచ్చేసాను. స్నానం చేసి వచ్చిన తర్వాత నేను ఫేర్ అండ్ లవ్లీ పౌడర్ ఏమి యూజ్ చేయనండి. నాకైతే పిగ్మెంటేషన్ ఉన్నింది కొద్దిగా లైట్గా, ఇప్పుడు కూడా కనిపిస్తుంది చూడండి వీడియో. సో నేనైతే సన్ స్క్రీన్ అయితే యూజ్ చేస్తాను డైలీ. ఇక కట్ చేస్తే మా చింటూ బ్రేక్ఫాస్ట్ టైం వచ్చేసింది. వానికి మార్నింగ్ చేసిన పులిహోర అయితే వానికి అస్సలు వద్దంట, నాకు వద్దు అన్నాడు. ఏం కావాలంటే దోశ కావాలన్నాడు. దోశ పిండి అయితే ఖాళీ అయిపోయింది. అందుకనేసి నేను ఒక 2 దోశలు మిల్లెట్ దోశలు అయితే వేసేసాను. మిల్లెట్ పౌడర్ ఎవరికైనా మీరు ఎలా చేస్తారని కామెంట్ చేస్తే అది కూడా మేము వీడియో తీసి పెడతాము. ఇక మిల్లెట్ దోశ వేసేస్తే వాడు ఒక దోశ మాత్రం తిన్నాడు. చిన్నగా పోసినాంలేండి, అంత పెద్దగా కాదు. నేను అంత క్లియర్గా దోశలు చూపిలేను, ఎందుకంటే మనకి కొద్దిగా దిష్టి తగులుతుందనేసి నా భయం. ఒకసారి వీడియోలో బనానా తినేది పెట్టాను కదా, ఆ బనానా తినేది వీడియో పెట్టానో లేదా అప్పటి నుంచి వాడు బనానా అనేది అస్సలు తింటానే ఉండలేదు. నాకు అందుకనేసే భయం అండి, ఏమనుకోవద్దండి. ఇక సాటర్డే అని చెప్పాను కదా, అందుకనేసి మా ఇంటి పక్కన పాప అయితే వచ్చేసింది ఆడుకోవడానికి. మా చింటూకుంటే 1 ఇయర్ పెద్దదిలేండి. సో ఇద్దరు కలిసి ఇలా ఆడుకుంటున్నారు. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత అయితే కొద్దిసేపు ఇలా ఆడుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళతోనైతే చూసుకుంటూ ఉండాలి. ఇక నేను పూజ అయితే ప్రారంభం చేసేసాం. పూజ అయిపోయిన తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ తిందామని పెట్టుకొస్తున్నాను. అది అంచేపటికైతే 10 o'clock అయిపోయింది. టైం చూడండి 10 o'clock.
సో బ్రేక్ఫాస్ట్ తినేసిన తర్వాత అయితే ఇక రైస్కి అయితే పెట్టాను ఆఫ్టర్నూన్ కొద్దిగా, అంటే మార్నింగ్ కొద్దిగానే చేశాను కదా, సో ఇంకొద్దిగా పెట్టాను. మా అత్త అయితే కూరాకు పప్పు అయితే వండుతుంది. నేను చెప్పేశాను ఇంకా కూరాకు పప్పు వండండి, పులిహోర చేస్తే మా హస్బెండ్ కూడా తిండు, అందుకనేసి కూరాకు పప్పు అయితే తినేస్తారు అనేది. ఒకేసారి లేట్గా తింటారు, ఆఫ్టర్నూన్ అయితే తినేవారు మా అత్తను మా హస్బెండ్. సో ఆ కూరాకు పప్పు అయితే వేసుకొని తింటారు అనేసి నేను ముందుగానే చేసేయని చెప్పాను. వాడైతే పెట్టేశారు. ఇక్కడ కట్ చేసి మా చింటూ ఎక్కడ పోతున్నారు అనుకుంటున్నా, వాడైతే పింకీ కుక్క అనేసి ఒకటి ఉంది, దాన్ని బాగా మచ్చిక చేసుకున్నాడు. దానికి బిస్కెట్లు తెచ్చినటువన్నీ ఎత్తుకోపోయి ఎత్తుకోపోయి వేస్తూ ఉంటాడు. మా చింటూ పిలిచేటట్టుకే పింకీ కుక్క చూడండి తోక ఆడించుకుంటూ పరిగెత్తుకొస్తుంది. వాని వాయిస్ విన్న తక్షణమే ఎక్కడున్నా పింకీ కుక్క పరిగెత్తుకొని వస్తుంది. వీడు ఎంతో సంతోషంగా పింకీ కుక్కకైతే బిస్కెట్స్ వేస్తూ ఉంటాడు. మన పల్లెటూరులో ఆవుల్ని అందరూ పెంచుకున్నట్లు ఇక్కడైతే కుక్కల్ని అయితే అందరూ పెంచుకుంటూ ఉంటారు. అదేం విడ్డూరం, మార్నింగ్ అయితేనే అందరికీ కుక్కల పని అయితే ఉంటుంది, రెండు పట్టుకొని వెళ్తూ ఉంటారు ఆవులను పట్టుకొని పోయినట్లు. నాకు అదే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇంకా అక్కడ నుంచి వచ్చేసాడు. ఇక్కడ నుంచి వచ్చేసిన తర్వాత అయితే ఇక్కడ ఇంకొక ఆట ప్రారంభించాడు. ఏటీఎం కార్డు తీసుకునేసి వాడు డబ్బులు తీసుకునే పోతున్నాడంట. అంటే పిన్ నెంబరు 123 ఏమేమో చెప్పుకుంటూ ఉంటాడు. అట్లా చెప్పుకొని అది అమౌంట్ అంట, అమౌంట్ తీసుకుని ఆడుకుంటుంటాం మా పక్కింటి అబ్బాయితో. వానికి కూడా స్కూల్ లేదు సాటర్డే అనేసి. సో అప్పటికి 11 o'clock అట్లా అయిపోయింది. మార్నింగ్ 9 o'clockకి బ్రేక్ఫాస్ట్ పెట్టాను కదా, 2 అవర్స్కి నేను ఒకటి కొద్దిగా తినిపిస్తామనేసి నేను వాడు దోశ మార్నింగ్ అంతగా ఏం తినలేదు. సో నేనైతే రైస్, పిల్లలు ఉన్నారు కదా, పిల్లలతో ఆడుకుంటూ తింటాడని రైస్ అయ్యింది ఉడుకుడుకుది. సో రైస్ పెట్టేశాను. ఇంకా అయిపోయిన తర్వాత అయితే నేను స్నానం చేపించాను చింటూకి. చింటూ చూడండి ఆ అద్దంలో చూసుకుంటూ మురిసిపోతున్నాడు అనమాట. ఇక వానికైతే బట్టలంతా వేసేసి రెడీ చేస్తుంది. వాడు తల దూకో లేదనేసి తల దూకోవాలని చెప్తున్నాడు. అంతా నీట్గా రెడీ అయిపోయినాను. ఇక్కడ నేను రెడీ అని చెప్పి థమ్స్అప్ అంటున్నాడు, బయటకు పోదాం అంటున్నాడు. అక్కడ చూడండి బట్టలు ఎన్ని ఉన్నాయో, అవి నిన్నటి బట్టలు అండి, ఫ్రైడే బట్టలు. అవన్నీ ఫోల్డ్ చేసి పెట్టాలి. మా అత్త ఫోల్డ్ చేస్తానని అక్కడ పెట్టింది. అలా ఉంటుందన్నమాట మన పరిస్థితి. ఇక చిన్నపిల్లలు ఉండే ఇంట్లో బట్టలు అన్నీ ఇన్ని ఉండవు కదా, చాలా చాలా పడతా అంటే రోజు ఉతకాల్సి ఉంటుంది, రోజు మడత పెట్టాల్సి ఉంటుంది. ఇదే పరిస్థితి ఇంట్లో కదా. ఇక వాడైతే ఆడుకుంటూ ఉన్నాడు. నేను తల దూకుందామనేసి తల దూకున్నాకి బయటకు వచ్చాను. వాడు లోపలే ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అని చూస్తుంటే వాడు టైం బయటకు వచ్చేసాడు, బయట ఆడుకుంటున్నాడు పిల్లలతో. ఇలా అయితే గడిచిపోతూ ఉంటుందండి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా ఉంటుందన్నమాట. సో పిల్లలతో ఇక తల దూకున్నాక మా కనకాంబరాలు అయితే మా అత్త కట్టి పెట్టేసింది. అవైతే తీసుకునేసి నేను ఇంకా తలలో పెట్టుకున్నాను. అప్పటికే 12 o'clock అయిపోయింది చూడండి టైము. ఇక నా 5 minutes అయితే రెస్ట్ తీసుకుంటున్నానని చెప్తున్నాను. అప్పుడైతే పాలు పౌడర్, పాల్లోకి వేసే పౌడర్ అయిపోయింది చింటూకి. అదైతే మా హస్బెండ్ తీసుకొచ్చకపోయాడు. అందుకని ఇంకా మా అత్త కడిగిన పాత్రలు అన్నీ ఉంటే పొద్దున అవన్నీ ఎత్తి పెట్టేసి ఇక కొద్దిగా పడ్డాయి, అవన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టేస్తాము. ఇంక వాడు వచ్చేటట్టుకి అనుకొని క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా మార్నింగ్ అయితే నెయ్యి చేసాం కదా, అది కొద్దిగా చల్లారిపోయింది. సో ఒక బాక్స్లోకి వేసి పెట్టేస్తే సరిపోతుంది అనేసి, ఇక వాడు రాలే కదా అనేసి ఇంకా బాక్స్లోకి పోసి పెట్టేసి నీట్గా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట అది. ఇక డైలీ చింటూకైతే మేము ఇలా చేసుకుంటుంటాం, బయట నుంచి అయితే అస్సలు కొనము నెయ్యిని. మేము తినడానికైతే ఒక బాక్స్ అయితే కొంటాం మంత్లీ మంత్లీ. ఇక వీనికైతే అసలు కొనము, ఇక్కడ ఇంట్లోనే రెడీ చేసుకుంటాం అనమాట. ఇంకా బట్టలు ఫోల్డ్ చేశారు. ఇక 12:30 అయిపోయింది. అప్పటికి చింటూకి ఇలా పాలు ఇచ్చేసాను అనమాట. వచ్చేసి ఇక వాడే పనుకుంటూ జోజో జోజో అనుకుంటూ వాడే పనుకుంటున్నాడు చూడండి.
పనుకో. జోజో పడుకో.
వాడైతే నిద్రపోయినాడు. నిద్రపోయిన తర్వాత అయితే నేను ఇక మ్యాంగోస్ ఉన్నాయి, రా మ్యాంగోస్, అవైతే కట్ చేసుకొని ఉప్పు కారం వేసుకొని తిందామనేసి కట్ చేస్తున్నాను. కట్ చేసుకొని తోతాపరి అనమాట, చాలా బాగున్నాయి. ఉప్పు కారం వేసేసి కట్ చేసుకొని తిని, ఇది రెండో టైం అండి నేను ఈ సంవత్సరంలో ఈ మ్యాంగోస్ తినడము. మీరు ఎవరన్నా తిన్నారా? ఇక తింటున్నారా? ఇప్పుడైతే ఈగలు అనేది ఎక్కువగా అయిపోయినాయండి. హౌస్ ప్లేస్ బయట అంతా బాల్కనీలో చాలా వస్తున్నాయి మ్యాంగోస్, ఇప్పుడే ఇప్పుడే వస్తున్నాయి కదా, అందుకనేసి చాలా ఎక్కువగా వచ్చేస్తున్నాయి. ఎంత క్లీన్గా ఉన్నా కూడా అలా వచ్చేస్తున్నాయి. ఏం చేయాలో ఏమో ఈగలకి. ఈగలను పారద్రోలాలంటే ఒక మంచి టిప్ చెప్పండి మీరు మా కోసం అయితే ప్లీజ్. మ్యాంగోని చూస్తుంటే ఎవరికైనా నోరు ఊరుతూ ఉంటుంది కదా. అవునండి, అలా పచ్చి మామిడికాయ కట్ చేసి ఉప్పు కారం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇక మా mintu ఇంకా రాలేదనేసి ఇక chintu అంటే టైం కాలేదు కదా, ఇక chintu నిద్రపోయాడు చూడండి. నిద్రపోతూ ఉంటే నేను ఇక వాడు లేస్తా అంటాడు అప్పుడప్పుడు. సో దాని పక్కనే కూర్చొనేసి ఇక నేనైతే ఒక పట్టు పట్టానండి. మామిడికాయ సూపర్గా ఉంది రా మ్యాంగో. మీరు కూడా తిన్నారా ఈ సంవత్సరము? బాగున్నాయా? బాగుంటే తోతాపరి అండి, ఇదే స్పెషల్, చాలా బాగుంది. ఇక 12:30 నుంచి 2 o'clock 1:30 వరకు నేనైతే ఇలా కొద్ది కొద్దిగా వీడియో ఎడిట్ చేసుకుంటూ వాడు నిద్రపోతున్న వాడిని చూసుకుంటూ వాడు మిడిల్ మిడిల్లో లేస్తూ ఉంటాడు. అదే నా పని. ఇక్కడ చూడండి మా mintu వచ్చాడు, వానికైతే రైస్ పెట్టిచ్చేసాను, కూరకు పప్పు వేసేసి వాడు తింటున్నాడు. చింటూగా పనుకునే ఉన్నాడు. టైం చూడండి 3:15 అవుతుంది. ఇక ట్యూషన్ పిల్లలు రాలేదని నేను చూస్తుంటే బయట ఇక వచ్చేసారు ట్యూషన్ పిల్లలు. ఇక సాటర్డే కదా, సో వీక్లీ వీక్లీ సాటర్డే నేనైతే వాళ్ళకి టెస్ట్ అయితే ఇస్తానండి, వీక్ టెస్ట్ అనేసి. వాళ్ళు ఏం నేర్చుకున్నారు ఆ వీక్ అంతా, గుర్తుంచుకున్నారా లేక మర్చిపోయారా అనేసి అలా టెస్ట్ అయితే ఇస్తాను. సో దాని ప్రకారం పేరెంట్స్కి కూడా వాళ్ళు ఎలా చదువుతున్నారని ఒక ప్రోగ్రెస్ అయితే ఇస్తాను. వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా వాళ్ళ పిల్లలు ఎలా ఉన్నారనేసి. ఇక 2 అవర్స్ అయితే వాళ్ళతోనే కూర్చొని వాళ్ళకైతే చెప్పిస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ కట్ చేస్తే 5:30 అయిపోయింది కదా. ఇక బారా మసాలా అయితే ప్రిపేర్ చేసుకొని మేమైతే తింటున్న. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.